శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీమాతా శ్లోక సాధనకు స్వాగతం అండి. మాకు ఈ ఆధ్యాత్మిక ప్రయాణములో సహకరిస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు. నేను ఈ సమాచారాన్ని సోషల్ మీడియా ద్వారా ఇంకా పుస్తకాల ద్వారా స్వీకరించి, పెద్దల ద్వారా స్వీకరించి మీకు అందిస్తున్నాను. మీకు ఈ సమాచారము ఉపయోగకరంగా అనిపిస్తే కనుక ఒక చిన్న లైక్ చేయండి. కామెంట్లో ఓం నమః శివాయ అని టైప్ చేయండి. మహాదేవుడు ఈశ్వర తత్వం గురించి ఈరోజు మనము తెలుసుకోబోతున్నాము. శివుడు 8 రూపాలలో పూజింపబడతాడు. ఈ రూపాలను శివుని తత్వాలను ప్రతిబింబించేలాగా ఉంటాయి. వీటినే మనము అష్టమూర్తి తత్వము అని అంటాము. ఇప్పుడు అష్టమూర్తులు శివుని 8 తత్వ రూపాల గురించి తెలుసుకుందాము. భవుడు అంటే నీరు, సృష్టికర్త. లింగము జలలింగము, జంబుకేశ్వరంలో ఉంటుంది. సర్వుడు అంటే భూమి, విధ్వంసకర్త. లింగము పృథ్వీలింగము, కాంచీపురంలో ఉంటుంది. ఈశాన్యుడు అంటే సూర్యుడు, జ్ఞానస్వరూపము. లింగము సూర్యలింగము. పశుపతి అంటే జీవుడు, జీవరాశులకు అధిపతి గలవాడు అని. లింగము పశుపతి లింగము, నేపాల్లో ఉంటుంది. భీముడు ఆకాశము, భయానక స్వరూపము. లింగము ఆకాశలింగము, చిదంబరం ఊరు. రుద్రుడు అంటే అగ్ని, రౌద్రమూర్తి. లింగము తేజోలింగము, అరుణాచలంలో ఉంటుంది. మహాదేవుడు అంటే చంద్రుడు, మహోన్నతమైన వాడు అని అర్థము. లింగము సోమనాథుడు, గుజరాత్లో ఉంటుంది. ఉగ్రుడు అంటే వాయువు, ఉగ్రస్వరూపము. లింగము వాయులింగము, శ్రీకాళహస్తిలో ఉంటుంది. ఓం నమః శివాయ అర్థాలతో శివనామాలకు కొన్ని ఉదాహరణలు మనము తెలుసుకుందాము. నిధనపతయే నమః అంటే ధనాధిపతికి నమస్కారము అని అర్థము. ఊర్ధ్వాయ నమః శివుడిపై స్థితి కలవాడు అని అర్థము. హిరణ్యాయ నమః స్వర్ణ తేజస్సు కలవాడు అని అర్థము. సువర్ణాయ నమః అంటే స్వర్ణతత్వముతో నిండినవాడు అని అర్థము. దివ్యాయ నమః అంటే దివ్యస్వరూపుడికి నమస్కారము అని. భవాయ నమః సృష్టికర్త అయిన శివుడికి నమస్కారము అని. సర్వాయ నమః నాశనతత్వాన్ని కలిగిన వాడు అని అర్థము. శివాయ నమః శుభం శాంతికి ప్రతీక. జ్వలాయ నమః అగ్నిస్వరూపుడికి నమస్కారము అని. ఆత్మాయ నమః ఆత్మతత్వాన్ని ప్రతినిధించేవాడు అని అర్థము. పరాయ నమః అంటే అత్యున్నత స్వరూపానికి నమస్కారము అని.
ఇంకా ఏకాదశ రుద్రులు శివుని 11 శక్తి రూపాలు. నమస్తే భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ అనే ఈ శ్లోకంలో ఉన్న 11 రుద్రతత్వాలు ఉన్నాయి. అవి ఏంటో తెలుసుకుందాము. విశ్వేశ్వరుడు విశ్వానికి అధిపతి అని, మహాదేవుడు మహత్తర దేవుడు అని, త్రయంబకుడు మూడు కన్నుల కలవాడు అని అర్థము. త్రిపురాంతకుడు అంటే త్రిపుర రాక్షసులను సంహరించిన వాడు అని, త్రికాలాగ్నికాలుడు అంటే మూడు అగ్నుల కాలస్వరూపుడు అని, కాలాగ్ని రుద్రుడు అంటే కాలాగ్ని రూపాన్ని ధరించిన వాడు అని, నీలకంఠుడు నీలిమెడ కలిగిన వాడు అని, మృత్యుంజయుడు మరణాన్ని జయించిన దేవుడు, సర్వేశ్వరుడు సమస్తానికి అధిపతి, సదాశివుడు అంటే సనాతన స్వరూపుడు అని అర్థము. శ్రీమన్ మహాదేవుడు శ్రేష్ఠుడైన మహాదేవుడు. ఓం నమఃశివాయ. శివుని నామస్మరణ ద్వారా మనలో ఆధ్యాత్మిక శక్తిని అభివృద్ధి చేసుకోవచ్చు. ప్రతి రూపం మనలో ఒక్కో శక్తిని ప్రతిబింబిస్తుంది. సృష్టి, రక్షణ, లయం, జ్ఞానం, భయం, శాంతి, ఉగ్రత, దివ్యత్వం అన్నీ ఆ శివుడే అని అర్థం. మీకు ఈ సమాచారం ఉపయోగపడితే లైక్ చేయండి, మరికొందరికి షేర్ చేయండి. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. సర్వం శ్రీ లలితార్పణమస్తు.